హాయ్, శుభోదయం. ఎలా ఉన్నారు? మనం కోరుకునే ప్రతి కోరిక మన జీవితాల్లో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అందులో మన కోరికలు, ఆలోచనలు, అభిరుచులు అత్యంత ప్రధానమైనవి. ఎందుకంటే ఏనాడో ఒకనాడు అవి బయటపడతాయి. మన ఆలోచనకు కార్యరూపం ఇచ్చినప్పుడు మన ఆలోచనలు శక్తివంతంగా మారుతాయి. మనం చేసే ఏ పనికైనా ఒక ఆలోచన దాని ముందుంటుంది. ప్రతివారి మాటలోని పదాలు ఆలోచనను సృష్టిస్తాయి. అంటే మనము చేసే ప్రతి పనిని ఆలోచనలే సృష్టిస్తాయి. ఆ పనులు శక్తివంతంగా ఉంటాయి. ఎందుకో ఆలోచించండి. ఇవన్నీ మన జీవితంలో జరిగినవి. ఒకసారి మన జీవితంలోకి తొంగి చూసినట్లయితే ఆ రహస్యాలు బట్టబయలవుతాయి. అంటే మనము చేసే ప్రతి పనికి కారణభూతమైనవి ఆలోచనలే. మన మనసులో ఉన్న ఆలోచన ఏమిటో మనకు తెలియకపోవచ్చు. మనము చేసే కార్యాలను పరిశీలిస్తే మనం ఆలోచించేదేమిటో అర్థమవుతుంది. మైక్ డ్యూలీ the సీక్రెట్లో పాల్గొన్న గురువు, the secret రహస్యం అనే పుస్తక రచయిత ఒక మహిళ కథను ఇందుకు ఉదాహరణగా తెలియజేశాడు. ఒక యువతి తన జీవితంలోకి అత్యుత్తమమైన వ్యక్తిత్వం గల సహచరుణ్ణి ఆకర్షించాలనుకుందట. అందుకోసము ఆ సహచరుడికి నచ్చేటట్లుగా ఆయన అలవాట్లు, గుణగణాలు సవివరంగా తెలుసుకొని వ్రాసుకుందట. ఆయననే తన జీవిత భాగస్వామి కావాలని ఊహించుకుందట. ఇలా తన అభిప్రాయాన్ని తెలియపరిచినా అక్కడి నుండి ప్రతికూలమైన సమాధానమేమీ రాలేదు. అలా తన సహచరుణ్ణి మనసులో తలుసుకుంటూ ఇంటికొచ్చిన ఆవిడ తన కారు గ్యారేజీలో కారును మధ్యగా నిలిపిందట. అందులో 2 కార్లు పట్టే స్థలం ఉంది, కానీ ఆమె మధ్యలో నిలిపిందట. నిలపగానే ఆమె మనసులో ఆమె కోరుకున్నది వ్యతిరేకిస్తున్నట్లుగా భావించింది. గ్యారేజ్ మధ్యలో కారు పార్కు చేస్తే తన ఊహాసుందరుడు కారు నిలపడానికి స్థలం ఉండదు కదా. అలా నిలిపినట్లయితే ఆయనకు తన మీద వ్యతిరేక భావన వస్తుందేమోనని ఊహించి వెంటనే కారు గ్యారేజీనంత శుభ్రం చేసి తన కారును ఒక పక్కగా నిలిపి తను ఊహించుకున్న వ్యక్తి నిలబెట్టడానికి పక్కనే కారుకు జాగా ఉంచిందట. తర్వాత తన బెడ్రూమ్లోకి వెళ్ళింది. అల్మారాలన్నీ తెరిచి చూసింది. అన్నిటా తన బట్టలే నిండుగా ఉన్నాయి. వెంటనే అందులో నుంచి కొన్ని బట్టలను తీసేసి ఆ అల్మారాలో తన సహచరుడి బట్టలు పెట్టుకోవడానికి కొంత స్థలాన్ని ఏర్పాటు చేసిందట. ఇంట్లో ఒక్కతే కాబట్టి తన బెడ్రూమ్లో బెడ్ పైన మధ్యలో తాను ఒక్కతే పడుకునేది.
కానీ అలా పడుకోవడం వల్ల వ్యతిరేక భావన వస్తుందని ఊహించి ఆనాటి నుండి ఆ బెడ్ పైన ఒక పక్కగా నిద్రిస్తూ పక్కకున్న స్థలము తన సహచరుడికి కల్పించిందట. అంటే తాను ఆకర్షించే వ్యక్తి మనోభావాలకు అనుగుణంగా జీవిస్తూ ఉంది. ఒకనాడు ఈ కథను డిన్నర్ సమయంలో మైక్ డూలీకి వినిపించిందట. అదే డైనింగ్ టేబుల్ మీద ఆ పక్కనే కూర్చున్న వ్యక్తి ఆమె ఊహాసుందరుడే, పర్ఫెక్ట్ పార్ట్నర్. అన్ని చర్యలు తీసుకున్న తర్వాత తగిన సహచరుడు లభించినట్టుగా ఊహించింది. ఆమె జీవితంలోకి ఆయన ప్రవేశించాడు. ఇద్దరు పెళ్లి చేసుకుని హాయిగా సుఖంగా ఉన్నారు. అంటే జరిగినట్టే ఊహించుకోవడం వల్ల ఫలితం ఉంటుందని సారాంశం. కోరుకున్న వారిని వ్యతిరేకించకుండా చూడాలని, నిజంగా తనకు దొరుకుతున్నట్టుగా భావించి పనులు చేస్తే ఈరోజే లభ్యమవుతుందని తెలియజేశారు. అందుకే బాంధవ్యాలు సుఖ సంతోషాలతో కలకాలం నిలవాలంటే భార్యాభర్తల యొక్క అభిరుచులను తెలుసుకొని ఒకరొకరు చరించాలి. మనము కోరుకునే ప్రతి కోరిక మన జీవితాల్లో ప్రతిబింబిస్తుంది. కోరుకున్న వాటిని ఎప్పుడు కూడా వ్యతిరేక భావంతో ఊహించకూడదు. యువతి ఎలా ఉన్నా అందమైన భర్త కావాలని తన మనసులో ఆకర్షణ సూచిస్తుంది. అలాగే పురుషుడు ఎలా ఉన్నా అందమైనటువంటి భార్య రావాలని తన మనసులో ఊహించుకుంటూ ఉంటాడు. మనం కోరుకున్న వాటిని వ్యతిరేకించకుండా ఉన్నట్లయితే నిజంగా దొరుకుతుందంటారు. మరి పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు మీ జీవితంలో ఒక్కొక్కసారి తొంగి చూడండి. పెళ్లి కాకముందు తన ఊహాసుందరుడిని, ఊహాసుందరిని అనేక విధాలుగా ఆలోచించుకొని అలాగే ప్రవర్తిస్తూ ఉంటాం. కోరుకున్న కోరికలు ప్రతిఫలించేలా చర్యలు చేసినట్టయితే తప్పకుండా ఫలితం ఉంటుంది. అంతేగాని మొట్టమొదలే వ్యతిరేక భావనతో ఉన్నట్టయితే, వ్యతిరేక ఆలోచనలో ఉన్నట్టయితే మన జీవితంలో అనుకున్న వాళ్ళు మనకు దొరకరు, జీవితం సాఫీగా సాగదు. అందుకే మీ జీవితంలో తీవ్రమైన కోరికలను ప్రతిఫలించేలా చర్యలు చేపట్టాలని తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అలాంటి సమాజంలో మనం ఉండాలి.